రాష్ట్ర గవర్నర్ను ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు కలిశారు. ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆధ్వర్యంలో గవర్నర్ను కలిసి చవితి వేడుకలకు ఆహ్వానించారు. వినాయక చవితి రోజు మధ్యాహ్నం మూడు గంటలకు గవర్నర్ పూజలో పాల్గొననున్నారు. మొదటి పూజలో పాల్గొననున్న cm revanth reddy తెలుస్తోంది. మధ్యాహ్నం సమయంలో గవర్నర్ ఖైరతాబాద్ గణేష్ ని దర్శించుకోనున్నారు.
కమిటీ ఆధ్వర్యం కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారిని పదకొండు గంటలకు పిలవడం జరిగింది. అదేవిధంగా మూడింటికి గవర్నర్ గారిని, వివిధ ఇతర మంత్రుల్ని, మిగతా అందరినీ కూడా వాళ్ళ వాళ్ళ సమయాన్ని బట్టి రమ్మని చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇన్విటేషన్ ఇప్పుడు ఈ రోజు మొదలు పెట్టాము. అయితే గవర్నర్ గారు చాలా మంచి సమయం ఇచ్చి అన్ని వివరాలు తెలుసుకున్నారు. భారతదేశంలో ఇంత పెద్ద వినాయకుడిని డెబ్బై సంవత్సరాలు జరుపుతున్నటువంటి సందర్భంగా వారు శుభాకాంక్షలు చెప్పారు. వారికి ఖైరతాబాద్ శ్రీ గణేష్ ఉత్సవ్ గణేష్ ఉత్సవ్ కమిటీ ఆధ్వర్యం తర్వాత వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము ఇన్విటేషన్ ఇచ్చిన వెంటనే తప్పకుండా వస్తానని వారు చెప్పినందుకు మరి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ్ కమిటీ ఆధ్వర్యంలో వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అదే విధంగా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రులు కూడా రాబోతున్నారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా రాబోతున్నారు. కాబట్టి ఈరోజు డెబ్బై సంవత్సరాలంటే పూర్తి చేసుకుంటున్న ఈ తరుణంలో అంగరంగ వైభవంగా నిత్య కళ్యాణం పచ్చ తోరణము నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా ఈ రోజు ఖైరతాబాద్ ఉత్సవాలు జరుపుకోవాలని మేము నిర్ణయించుకున్నాం.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ అందిస్తారు. తేజ, చెప్పండి, రాష్ట్ర గవర్నర్ అయితే ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు కలిసినట్టుగా తెలుస్తోంది. ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆధ్వర్యంలో గవర్నర్ను కలిసి చవితి వేడుకలు ఆహ్వానించినట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి తేజ?
అమూల్య, హైదరాబాద్ లో అంటే వినాయక చవితి వచ్చిందంటే చాలు ఏ స్థాయిలో కూడా అంటే వినాయక చవితి ఉత్సవాలు జరుగుతాయనేటువంటిది మనందరికీ తెలిసిన విషయమే. ప్రత్యేకించి హైదరాబాద్ గణేశుడికి, ఇటు ఖైరతాబాద్ గణేశుడు కావచ్చు, బాలాపూర్ గణేశుడు కావచ్చు, మొత్తంగా గణేష్ నిమజ్జనం అయినా వినాయక చవితి అయినా కానీ పూర్తి స్థాయిలో ఎంత అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు అనేటువంటి అంశం మనందరికీ తెలిసిందే. ఇదే నేపథ్యంలో మొత్తంగా ఖైరతాబాద్ ఉత్సవ గణేష్ ఉత్సవ కమిటీ అయితే ఇటు ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆధ్వర్యంలో అయితే ఖైరతాబాద్ సంబంధించినటువంటి గణేష్ ఉత్సవ కమిటీ ఈ రోజు రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో కూడా భేటీ అయ్యారు. ఆయన్ని మొత్తంగా అయితే ఆయన పెళ్లి రోజు పూజా కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి గవర్నర్ ఆహ్వానించినట్లుగా కూడా తెలుస్తుంది. మొత్తంగా అయితే వినాయక చవితి రోజు మధ్యాహ్నం మూడు గంటలకు పూజలో పాల్గొనాలని చెప్పి గవర్నర్ ను కోరినటువంటి నేపథ్యంలో గవర్నర్ కూడా దానికి సుముఖంగా సుముఖత వ్యక్తం చేసినట్లుగానే తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో మొత్తంగా గవర్నర్ అయితే మాత్రం ఆ వినాయక చవితి రోజు అయితే మధ్యాహ్నం మూడు గంటలకు పూజలో పాల్గొంటారు. గవర్నర్ తో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు కూడా పాల్గొనేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తంగా వినాయక చవితి ఉదయం పదకొండు గంటలకు పూజలో ఆ అయితే మాత్రం ఇటు revanth reddy కూడా ఆ దంపతుల సమేతంగా కూడా పాల్గొనబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. మొత్తంగా అయితే మాత్రం ఆ అయితే రేపు గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అయితే మాత్రం నేత్ర దర్శన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. మొత్తంగా అయితే ఆ అంగరంగ వైభవంగా నిర్వహించాలి. ఈ ఈ యొక్క కార్యక్రమానికి అయితే మాత్రం గవర్నర్ ను ప్రత్యేక అతిథిగా కూడా ఆహ్వానించినట్లుగా కూడా మనం చెప్పాలి.
Right, thank you Teja.
Amulya.